హాయ్ అండి. ఈ నెల 4వ తేదీన రథసప్తమి రాబోతుంది. మాఘశుద్ధ సప్తమిని రథసప్తమి అంటారు. ఈ రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి ఆదరిస్తే అనారోగ్య సమస్యలు ఉండవని పండితులు చెప్తున్నారు. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. సకల జీవకోటి రాశులకి వెలుగులను ప్రసాదించే సూర్యుడు తన దేశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు ఈ రోజే అని నమ్ముతూ ఉంటారు. సూర్య భగవానుణ్ణి సూర్యనారాయణ అని సంబోధిస్తారు. సూర్యనారాయణుడికి ఎంతో ఇష్టమైన ఈ రథసప్తమి రోజున కుక్క కనిపిస్తే ఇలా చెయ్యండి, మీ జీవితం మారిపోతుంది. రథసప్తమి రోజున కుక్క కనిపిస్తే ఒక పని చేయటం వల్ల మీకు వద్దన్న డబ్బు వస్తుంది. కుక్కలకు విశ్వాసం ఉన్న జంతువులుగా గుర్తించడమే కాకుండా కుక్కలకు అతీత శక్తులు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెప్పారు. మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్క చూస్తాయి. జ్యోతిష్య శాస్త్ర నిపుణులు కూడా బలంగా విశ్వసిస్తారు. కుక్కల విషయంలో గ్రీకుల కులం నుండే రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. కుక్కలకు మనిషిని వాసనను బట్టి పసిగడతాయి. వాసనను బట్టి ఏం జరుగుతుందో చెప్పగలిగే గుణం కుక్కలకు ఉంటుంది. ఎక్కడైనా చావుకు దగ్గరగా ఒక మనిషి ఉంటే ఆ మనిషి చుట్టుపక్కల గాలిలో వచ్చే రసాయన మార్పులను బట్టి కుక్క వాసన ద్వారా మరణాన్ని పసిగట్టి ఏడుస్తాయి. మనిషి జీవితంలో కుక్కకు చాలా ప్రాముఖ్యత ఉంది. మనిషి జీవితానికి కుక్కల జీవితానికి ఎక్కువగా ఉంటుంది. మనుషులకు కనిపించే కొన్ని దృశ్యాలను కుక్కలు చూడగలవు అనే శాస్త్రవేత్తలు సైతం అంటున్నారు. కుక్కలు విశ్వాసానికి ప్రతీక. మానవుడు మచ్చిక చేసుకున్న తొలి జంతువు కుక్క. కొంతమంది కుక్క ఏడుపును అరుపును కూడా అపశకునంగా భావిస్తారు. భగవంతుడు తనకు ఇచ్చిన దివ్య శక్తులలో కుక్క కాలంలోకి తొంగి చూసి భవిష్యత్తులో జరగబోయే సంఘటనలు ముందే తెలుసుకోగలదు. కొన్ని ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని ఇప్పటికీ నిరూపితమైంది కుక్కకి. మరి ఇలాంటి రథసప్తమి రోజు కుక్క కనిపిస్తే, ఈ రోజున కుక్క కనబడితే ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మాఘ సప్తమి ఈరోజు సూర్యనారాయణుడికి ఇదే విధి విధానాలతో పూజించాలి. ముఖ్యంగా ఈ రోజున గోధుమలను దానం చెయ్యాలి. దేవుడికి గోధుమలు అంటే చాలా ఇష్టం. గోధుమలతో చేసిన వంటలను ఈ రథసప్తమి రోజున స్వామికి నివేద్యంగా పెట్టాలి. లేదా బెల్లంతో చేసిన పరమాన్నం సూర్యుడికి నైవేద్యంగా పెట్టాలి. అయితే ప్రత్యేకించి ఈ రోజున కుక్క కనిపిస్తే దానికి గోధుమ పిండితో చేసిన చపాతీను ఆహారంగా పెట్టాలి. రథసప్తమి రోజున కుక్కకు చపాతీలు తినిపిస్తే మీకు సకల శుభాలు కలుగుతాయి. చపాతీని కుక్కకు ఆహారంగా పెట్టడం వల్ల మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. రథసప్తమి రోజున మీ వీధిలో ఉండే కుక్కలకు లేదా మీరు పెంచుకునే కుక్కలకు గోధుమ పిండితో చేసిన చపాతీలు పెడితే మీ జీవితం మారిపోతుంది. ఈ రథసప్తమి రోజున మీరు కుక్కకు ఆహారం పెట్టడం వల్ల మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. వృత్తి వ్యాపార పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రథసప్తమి రోజున మీరు ఎటువంటి దాన ధర్మాలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కుక్కకు మాత్రం ఆహారం పెట్టండి. మీకు అంతా మంచే జరుగుతుంది. మీరు స్నానం చేశాక కుక్కకు చపాతీని పెట్టాలి. రథసప్తమి రోజున తలారా స్నానం చేసి సూర్యనారాయణకు పూజ చేయాలి. నీటిలో ఎర్రచందనం, బెల్లం రెండిటిని పూలతో వేసి సూర్యుడికి ఆద్యం ఇవ్వాలి. ఆ తరువాత కుదిరితే ఆదిత్య హృదయ పారాయణం చేయండి. ఈ రోజున మీకు వీలైనన్ని సార్లు ఆదిత్య హృదయ పారాయణం చేయండి. పూజ అంతా పూర్తి అయిన తర్వాత చపాతీలు చేయండి. మీరు ఏమి తినకుండా ముందుగా కుక్కకు చపాతీలు తినిపించాలి. ఉపవాసం ఉంటే మరీ మంచిది. కుక్కకు చపాతీలు పెట్టిన తర్వాత మీరు లేదా మీ ఇంటి కుటుంబ సభ్యులు మిగిలిన చపాతీలు తినాలి. ఒకవేళ మీ వీధిలో చిన్న పిల్లలు ఉన్న కుక్క అనగా తల్లి కుక్క కనబడితే దానికి కొంచెం ఎక్కువగా చపాతీలు పెట్టండి. మీకు చాలా పుణ్యం వస్తుంది. ఇక మీపై ఆ భగవంతుడి ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రథసప్తమి ఈ రోజున మర్చిపోకుండా చపాతీలు కుక్కకు పెట్టి ఆహారంగా పెట్టి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా జీవించండి. అయితే ఎంతో పవిత్రమైన ఈ రోజున మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని ఈ ఒక్క ఆకు తింటే చాలు, మీ ఒంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. సకల శుభాలు కలుగుతాయి. ఒక గంటలో మీ శరీరంలోని చెడంతా కూడా పోతుంది. రథసప్తమి రోజున తప్పకుండా ఈ ఆకును తింటే మనిషి దేహం వచనంలా మారుతుంది, వజ్రంలా మారుతుంది, మంచి ఆరోగ్యం కుదురుతుంది, ఆయుష్ పెరుగుతుంది, అపర కుబేరులుగా మారిపోతారు. ఈ రోజు ఎవరైతే ఈ ఆకును తింటారో అలాంటి వారికి ఉండే జాతక దోషాలు కూడా పోతాయి. మీ జీవితంలో కష్టాలు అనేవే రావు. కష్టాలు ఎదుర్కొనే శక్తి కలిగి ఉంటారు. చాలా మంచి జరుగుతుంది. కనుక ఈ రోజు తప్పనిసరిగా ఈ ఆకును తినండి. మరి ఈ రథసప్తమి రోజున తప్పకుండా తినవలసిన ఆ ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమిని హిందువులు రథసప్తమిగా జరుపుకుంటారు. కానీ కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలి స్థానం సూర్య భగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయనను ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తూ ఉంటారు. చంద్రమానం ప్రకారం మాఘమాసంలో శుద్ధ సప్తమి నాడు 1000 కిరణాల గల సూర్యుడు భగవానుడు జన్మించాడని ఆ రోజునే సూర్యుడు పుట్టిన రోజుగా భావించారు. అందుకే ఈ రోజున రథసప్తమి అని భారతీయులందరూ కూడా పండుగలా చేసుకుంటారు. సకల జీవకోటి రాశులకి వెలుగును ప్రసాదించే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దేశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు కూడా ఈ రోజునేనని నమ్ముతూ ఉంటారు.
రథసప్తమి నాడు బంగారమును గాని, వెండిని గాని, రాగిని గాని దానం చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండి సూర్య సంబంధన రథోత్సవాది కార్యక్రమాలను చూచుచూ కాలక్షేపం చేయాలి. రథసప్తమి వ్రతం చేయటం వలన సూర్య భగవానుడి అనుగ్రహం చే ఆరు ఆరోగ్యాలు, సకల సంపదలు చేకూరుచాయని puranalu చెప్తూ ఉన్నాయి. సౌరమానం ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాస శుద్ధ సప్తమిని రథసప్తమిగా పరిగణిస్తారు. సూర్యుడు జన్మించిన పుణ్యతిథిని ఈ రోజున సూర్య భగవానుడు ఈ పుణ్యదినాన జన్మించుట వలన దీనిని సూర్య జయంతిగా కూడా పేర్కొంటారు. మాఘమాసంలో సుతల సప్తమి, సూర్య సప్తమి, అచల సప్తమి, మహాసప్తమి, సప్త సప్త సప్తమి అని పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. రథసప్తమి వ్రత విధానం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. ఓసారి ఈ వ్రత విధానాన్ని, వ్రత ఫలాన్ని గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కంభోజ దేశమున యశోదమునకు రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడు వ్యాధుల బారిన పడేవాడు. తన కుమారులకు వ్యాధులకు కారణం ఏమిటి అని రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులు రాజుతో, రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమలోభి అయిన వైశ్యుడు. రథసప్తమి మహత్యము వలన నీకు జన్మించాడు అని చెప్పారు. ఈ దానికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు. ఏ వ్రత ఫలము వలన ఇతడు నీకు కలిగినాడో అదే రథసప్తమి వ్రతము చేసి పాపం నశించి చక్రవర్తి అవుతాడని చెప్పగానే, ఋషులు చెప్పగానే రాజు అలా చేశాడు. దీనితో రాజుకు తగిన ఫలితం కలిగిందని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపాడు. ఇక రథసప్తమి రోజున అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటుంది. ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉంటే రథసప్తమిగా చెప్తారు. అందుకే ఈ రోజున అరుణోదయ వేళలో సూర్యునికి ప్రీతికరమైన 7 జిల్లేడు ఆకులను, 7 చిన్న రేగి పళ్ళను శిరస్సుపై గాని లేదా భుజాలపై గాని లేదా శిరస్సు 2 భుజాలపై పెట్టుకొని స్నానం చేస్తారు. ఇలా స్నానం చేయడం వలన ఆరు ఆరోగ్యాలు సిద్ధిస్తాయని, 7 జన్మల్లోని పాపాలు పోతాయని గడ్గ మహాముని సంబోధించాడు. రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ ఆకును తినాలని శాస్త్రం చెప్తుంది. మరి ఆ ఆకు ఏమిటి అంటే రేగి ఆకు. రథసప్తమి రోజున రేగి ఆకు తింటే ఒంట్లోని రోగాలు అన్నీ కూడా పోతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం రథసప్తమి వరకు ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి, ఆయుష్ పెరుగుతుంది అని శాస్త్రాల్లో ఉంది. అంతేకాదు, ఈ రోజున రేగి ఆకు తింటే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక్కడ రేగి ఆకు అంటే చిన్న రేగి చెట్టు ఉంటాయి కదా, ఆ చెట్టుకు చిన్న చిన్న రేగి ఆకులు ఉంటాయి కదా, ఆ రేగి ఆకులు పావల అంత సైజులో ఉంటాయి. ఆ ఆకును తింటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ జాతక దోషాలన్నీ పోతాయి, కష్టాలు సమస్యలు పోయి మీరు సంతోషంగా జీవించగలుగుతారు. మరి ఇంతకీ ఈ రేగి ఆకుని ఎలా తినాలి అంటే ఏమీ లేదు. ఈ రథసప్తమి రోజున కొన్ని రేగి ఆకులను తెచ్చుకోండి. మీ ఇంట్లో సూర్యుడి ఫోటో ఉంటే సూర్యుడి ఫోటో ముందు పెట్టండి, లేదా సూర్యుడు విష్ణుమూర్తి స్వరూపం కనుక విష్ణుమూర్తి ఫోటో ముందు కానీ, రాముడి ఫోటో ముందు కానీ, కృష్ణుడి ఫోటో ముందు కానీ, నరసింహస్వామి ఫోటో ముందు కానీ పెట్టండి. అలా పెట్టి నమస్కారం చేసుకోండి. 5 నిమిషాల తర్వాత ఈ రేగి ఆకులను తీసి ఇంట్లో వారందరూ కూడా ఒక్కొక్క ఆకును తినివేయండి, తినండి. ఇలా తింటే చాలు. ఇవి చాలా చిన్నవిగా ఉంటాయి, చిన్న టాబ్లెట్ అంత సైజులో ఉంటాయి కదా. ఒక ఆకును తినండి, సరిపోతుంది. మేము అలా తినలేము అనుకునేవారు ఈ ఆకు మీద చిటికెడు పంచదారను కానీ చిటికెడు తేనెను కానీ రాసుకొని తినవచ్చు. ఇలా ఈ రోజున రేగి ఆకును తినడం వలన రాజయోగం పడుతుంది. మీకు అంతా మంచే జరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, మీ శరీరంలోని దోషాలన్నీ కూడా పోతాయి, ఆయుష్ వృద్ధి అవుతుంది, జాతక దోషాలు కూడా పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రథసప్తమి రోజున ఈ ఆకును తిని శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.